బుట్టలు అల్లడం కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఏ విధంగా మనం వైర్లు కట్ చేసుకోవాలి, ఎలా మనం అల్లుకోవాలి, మొత్తం క్లియర్గా కటింగ్ చేసి కానుంచి మనము మొత్తం వైర్ దూర్చి హ్యాండ్స్ ఏ విధంగా వేసుకోవాలి మొత్తం క్లారిటీగా అయితే ఒక 20 నిమిషాలలో ఈ ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఈజీగా మెయిన్ మెయిన్ పాయింట్ మాత్రమే చెప్పానమాట. సో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా సింపుల్ ఏ విధంగా అలకాలనేది ఈ రోజు వీడియో అయితే చూపిస్తున్నాను.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా సింపుల్ గా ఈజీగా అర్థమయ్యే విధంగా మెయిన్ మెయిన్ పాయింట్లనే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ బుట్ట అయితే అల్లానండి. చాలా క్లియర్ గా అయితే అర్థమవుతుంది. సో చూడండి, అంటే ఆల్రెడీ బుట్ట అల్లే వాళ్ళకి ఇంకొంచెం ఐడియా అనేది ఉంటుంది. సో అందుకోసం అయితే మీకు తొందరగా నేర్చుకునేలాగానే మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలోనే మనం హ్యాండ్స్ వేసాము, స్లీవ్స్ అల్లామన్నమాట. సో స్లీవ్స్ అల్లాము, అలాగే వైర్లు దూర్చాము, మొత్తం క్లారిటీగా అయితే ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఈ బుట్ట కోసం వచ్చేసి నేను రెండు కలర్ల కాంబినేషన్ అయితే ఈ బుట్ట అయితే అల్లుతున్నానండి. చాలా బాగుంటుంది బుట్ట అయితే. ఒక్కొక్క వైర్ వచ్చేసి నేను మొత్తంగా మనకు 2 మీటర్ల 15 పాయింట్లు అయితే కట్ చేసుకున్నాను. అంటే టేప్ తో కొలుచుకోవాలండి. 2 మీటర్ల 15 పాయింట్ల దగ్గరికి కట్ చేసుకున్నాము. ఈ నీలం కలర్ వైర్లు వచ్చేసి 12 వైర్లు కట్ చేసుకున్నాము. అలాగే తెలుపు కలర్ వైర్లు వచ్చేసరికి 8 వైర్లు అయితే కట్ చేసుకున్నాం అనమాట. మొత్తం టోటల్ గా 20 వైర్లు అయితే కట్ చేసుకోవాలి ఈ బుట్ట కోసం. ఇది వచ్చేసి లంచ్ బాస్కెట్ అండి. పిల్లలకు కొంచెం పెద్ద పిల్లలకు తీసుకొని పోయేలాగా ఈజీగా ఉంటుంది అనమాట ఈ బుట్ట. సో చిన్న పిల్లలకు తీసుకుపోయే లంచ్ బాస్కెట్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను మీకు, ఓకేనా. ఇది వచ్చేసి కొంచెం 5th class to 10th class వరకు కూడా వస్తుంది అనమాట ఈ లంచ్ బాస్కెట్ అనేది. సో బాగుంటుంది, ఎన్నిలైనా కానీ చెక్కు చెదరవండి ఈ వైర్ బాస్కెట్. ఈ వైర్లతోటి మనం బుట్ట అల్లుకున్నామంటే, ఓకేనా. ఇప్పుడు చూడండి, నేను మీకు మామూలు అయితే నీలం కలర్ తో చూపించాలి, వీడియోలో సరిగ్గా కనిపించట్లేదని వైట్ కలర్ అలాగే నీలం కలర్ తోటి చూపిస్తున్నాను, ఓకేనా. మీరైతే నేను అడుగు వేసిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, కట్ చేసినటువంటి వైర్లు వేరు, రన్నింగ్ వైర్ వేరు. రన్నింగ్ వైర్ అంటే మనం కట్ చేయకుండా ఉంటాం చూడండి. ఇప్పుడు ఈ చుట్ట ఉంది, ఈ చుట్ట అంటే మీకు ఇక్కడ రింగ్ కనిపిస్తుంది కదా, దాన్ని రన్నింగ్ వైర్ అంటారు అనమాట, మనం కట్ చేయకుండా ఉండేదాన్ని, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసినటువంటి వైర్ ను ఒకటి తీసుకొని సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ మడతన్న కాడికి రన్నింగ్ వైర్ కొలుచుకొని అక్కడ నాట్ అనేది వేసుకోవాలి. రెండో నాటు కూడా వేసేది మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను, ఓకేనా. ఏం లేదండి, మనం కట్ చేసినటువంటి వైర్ ను సగానికి ఫోల్డింగ్ చేసుకుంటాము. అది ఎంతైతే ఉందో అంతైనా రన్నింగ్ వైర్ ను కొలుచుకొని అక్కడ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనం కట్ చేసుకున్నటువంటి వైర్ ఉంది కదా, దాన్ని జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. జాయింటింగ్ చేసుకుంటే ఇట్లా ముడి అనేది వచ్చేస్తుంది. సో మీకు క్లారిటీగా ఇంకొక వీడియో గానీ సపరేట్ గా చాలా స్లోగా చూపిస్తానండి, మనము ఏ విధంగా నాట్ అనేది వేసుకోవాలి ఏంటి అనేది అయితే సపరేట్ గా ఒక వీడియో అయితే తీస్తాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో ఇది వచ్చేసి కొంచెం అనుభవం ఉన్న వాళ్ళకైతే ఈజీగా అల్లేసుకుంటారు. సో ఓకేనా.
సో ఇక్కడ వచ్చేసి మేము నాట్ అనేది వేసేసాము. తర్వాత నాట్ అనేది వేసిన తర్వాత వైర్లు సమానంగా ఉండేది లేని కంపల్సరీ అయితే చెక్ చేసుకోవాలి. మనం ఫస్ట్ వరుస వెళ్తాం చూడండి, ఫస్ట్ వరుసనే కంపల్సరీ అయితే చెక్ చేసుకోవాలి. తర్వాత మనం చెక్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ లైన్ పర్ఫెక్ట్ గా వచ్చిందంటే ఆటోమేటిక్ గా బుట్ట మొత్తం పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది. మీరు ఫస్ట్ లైన్ సరిగ్గా వేయకపోయారు అనుకోండి, ఎక్కువ తక్కువ అనేవి వైర్లు పెట్టేసి అట్నే చెక్ చేసుకోకుండా అట్నే అల్లేసారనుకోండి, బుట్ట అయిపోయేసరికి వైర్లు అనేవి తక్కువ అయిపోతాయి. ఒక సైడ్ వైర్లు ఎక్కువ ఉంటే ఒక సైడ్ వైర్లు తక్కువ ఉంటాయి, అలా ఎక్కువ తక్కువ అనేవి వస్తాయి. అందుకోసమే మనం వైర్లు అనేవి ఫస్ట్ వరుస వేసేటప్పుడు వైర్లు అనేవి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైర్ కూడా మనం కట్ చేసినటువంటి వైర్లు అనమాట. ఇవి 20 వైర్లు కట్ చేసుకున్నాం కదా, 20 వైర్లలో ఒక వైర్లు అనేవి ఇట్లా సగానికి ఇట్లా మడత పెట్టేసుకొని మొత్తం వైర్లు ఇట్లా సగానికి మడత పెట్టేసి అల్లుకుంటూ జాయింట్ చేసుకుంటూ రావాల్సిందే. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి వైర్ ని సగానికి ఇట్లా మడత పెట్టి రన్నింగ్ వైర్ ఇట్లా చుట్టేసి మళ్ళీ రన్నింగ్ వైర్ ఇట్లా దీంట్లోంచి ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకుంటే మనకు నాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మీకు క్లారిటీగా ఒక వీడియో చేస్తానండి, నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేది. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలి ఏంటి అనేది అయితే ఒకసారి చూడని వాళ్ళైతే చూడండి. ఇప్పుడు అందుకోసం మీకు అంత క్లారిటీగా అయితే చూపించట్లేదు, మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చెప్తున్నాను అన్నాను కదా. సో అయితే బుట్ట చివరి వరకు అయితే చూపించానండి, హ్యాండ్స్ చూపించాను, వైర్లు దూర్చే చూపించాను, ఎలా దూర్చుకోవాలి ఏంటి, రన్నింగ్ వేర్ అయిపోతే ఎలా అల్లుకోవాలి ఏంటి, మొత్తం క్లారిటీగా అయితే చెప్పాను అనమాట. చూడండి, ఇదే విధంగానే మనం ఈ రన్నింగ్ వేర్ కు వరుసగా వైర్లన్నిటిని జాయింటింగ్ చేసుకుంటూ పోవాలి. సో నేను మొత్తం వైర్లు అనేది జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా. ఇది రన్నింగ్ వేరు. ఈ రన్నింగ్ వేర్ కు నేను వరుసగా మనం కట్ చేసినటువంటి 20 వైర్లు ఉన్నాయి కదా, 20 వైర్లను ఇట్లా సగానికి మడత పెట్టేయడం, జాయింటింగ్ చేసుకుంటూ రావడం, ఇలా మొత్తం అయితే బుట్ట అయితే అల్లేసాను. ఇప్పుడు చూడండి, రన్నింగ్ వేర్ని ఏ విధంగా కట్ చేస్తామంటే, రన్నింగ్ వేరు మనం ఇంకా కట్ చేయలేదు, మొత్తం ఒక వరుస మొత్తం అల్లేసిన తర్వాత మనం కట్ చేసినటువంటి వైర్లన్నీ జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు రన్నింగ్ వేర్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను అడుగు ఏ విధంగా వేసాను, 4 నీలం కలర్ వైర్లు, అలాగే 4 వైట్ కలర్ వైర్లు, అట్లా కాంబినేషన్ తోటి వేసాము. మనము నీలం కలర్ వైర్లు 12 వైర్లు కట్ చేసుకున్నాం కాబట్టి మూడు వరుసలలో వచ్చేసాయి, 4 4. అలాగే వైట్ కలర్ లో వచ్చేసి 8 వైర్లు కట్ చేసాం కాబట్టి 2 స్టెప్లలో వచ్చినాయి. గుర్తు పెట్టుకోండి, ఇలా గమనించండి వీడియోలో, ఓకేనా. ఇప్పుడు రన్నింగ్ వైర్ కట్ చేయాలి. రన్నింగ్ వైర్ కట్ చేయాలంటే మనం ఆల్రెడీ అల్లుకుంటూ వచ్చినటువంటి వైర్ ను అలాగే మన పక్కన అల్లినటువంటి వైర్ తో కొలిచి కట్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రన్నింగ్ వైర్ ను జాయింటింగ్ చేసుకోవాలి. ఈ రన్నింగ్ వైర్ ను ఈ ఫస్ట్ లైన్ కు అటు సైడ్ అల్లుకోవాలి, ఇటు సైడ్ అల్లుకోవాలి. ఒక వరుస వచ్చేసి పైన ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా, మనం ఫస్ట్ లైన్ ఆల్రెడీ కంప్లీట్ చేసేసాము. ఈ ఫస్ట్ లైన్ కు ఒక వరుస పైన ఒక వరుస కింద అట్లా అల్లుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వైర్ ఉంది కదా, ఈ వైర్ ను కొలుచుకోవాలి. ఇట్లా వైర్ ను కొలుచుకొని ఎంతైతే ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ దాకైతే ఉంది. సో ఇక్కడ మనము ఈ రన్నింగ్ వైర్ ని ఇట్లా మడత పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మడత పెట్టేసుకొని ఇది ఉంది కదా వైరు, ఈ వైర్ ను ఇట్లా మనము చుట్టుకోవాలన్నమాట రన్నింగ్ వైర్ కు. ఇలా చుట్టుకొని మళ్ళీ రన్నింగ్ వైర్ ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ రన్నింగ్ వైర్ మనకి ఇక్కడ పైకి ఉంది చూడండి, దాని నుంచి ఇట్లా లాగేసుకుంటే మనకు నాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, ఓకేనా. ఒకసారి మీరు వీడియోలో చెప్పేదానికంటే మీరు వీడియోలో క్లియర్ గా చూస్తే అర్థమవుతుంది, ఓకేనా, గమనించండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా అంతే, మనం ఫస్ట్ కొంచెం వైర్ అనేది చూసుకోవాలన్నమాట. ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి వైర్ స్టార్టింగ్. తర్వాత ఇంకా వరుసగా అల్లుకుంటూ పోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చెక్ చేసేది ఏమి ఉండదు, ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు చూడండి, ఇట్లా మనకు రన్నింగ్ వైర్ కు పక్కన ఉన్న వైర్లన్నిటిని ఇట్లా చుట్టుకుంటూ అల్లుకుంటూ వస్తే సరిపోతుంది. ఈజీగా నాట్ అనేది పడిపోతుంది. చూసారు కదా ఇట్లా. ఇప్పుడు మళ్ళీ రన్నింగ్ వైర్ మడత పెట్టాను, మళ్ళీ పక్కన ఉన్న వైర్ రన్నింగ్ వైర్ చుట్టాను, మళ్ళీ రన్నింగ్ వైర్ ఇట్లా పైకి పెట్టేసి ఇక మనకు చుట్టిన వైర్ ఉంది కదా, ఈ వైర్ ని ఇట్లా ఫోల్డింగ్ లో నుంచి లాక్కొని ఇట్లా లాగేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఈ విధంగా ఇట్లా వన్ బై వన్ ఈ పక్కన ఉన్న వైర్లన్నిటిని రన్నింగ్ వైర్ తో అల్లుకుంటూ రండి. ఇక్కడ దాకా అల్లేసి తర్వాత మళ్ళా వైర్ అనేది కొలుచుకొని పక్కన ఉన్న వైర్ తోటి కొలుచుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగానే అడుగు మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను చెప్పాను కదా లెంత్ అయితే పెట్టను, మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, నేను వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేశాను. మొత్తం అడుగు వచ్చేసి నేను క్యారియర్లు కొంచెం వెడల్పుగానే పెట్టుకుంటున్నారు కాబట్టి క్యారియర్ల కోసం వచ్చేసి నేను 12 వరుసలు వచ్చేలాగా ఈ విధంగా అయితే వేసాము. అంటే నీలం కలర్ వైర్లు వచ్చేసి సెంటర్ లో 6 వరుసలు వేసాము. అలాగే వైట్ కలర్ వైర్లు వచ్చేసరికి ఇటు సైడ్ 3 ఇటు సైడ్ 3 వరుసలు అయితే వేసామన్నమాట. సో మీ చాయిస్, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు, ఓకేనా. మీరు మీ దగ్గర వైర్లను బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వేర్ అయితే నేను కట్ చేయలేదండి. రన్నింగ్ వేర్ ని మళ్ళీ ఇట్లా మూల దగ్గర మళ్ళీ ఇట్లా వరుసగా వైర్లను అల్లుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో ఓకేనా. లేదంటే మీరు రన్నింగ్ వేర్ ని కట్ చేసి మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక వైర్ అయినా తీసుకొని జాయింటింగ్ చేసుకొని అల్లుకుంటూ రావచ్చు. చూడండి ఇట్లా త్రిభుజాకారంలో వస్తుంది అనమాట. సో ఏం లేదండి, రన్నింగ్ వైర్ ని కట్ చేయకుండా దాన్ని ఇట్లా పక్కన ఉన్న వైర్ తో అల్లుకుంటూ వచ్చేసారంటే ఆటోమేటిక్ గా బుట్ట హైట్ అనేది వచ్చేస్తుంది. ఏం చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకోసమే మీకు ఈజీగా చెప్తున్నాను అనేది మీకు ఈ వీడియోని తీసాను అనమాట. సో ఇప్పుడు వన్ బై వన్ పక్కనున్న వైర్లన్నిటితోటి అల్లుకుంటూ రావాలి. ఇంకా రన్నింగ్ వేరే అయితే మీరు మార్చాలనుకుంటే వేరే వేరే రన్నింగ్ వేరే అయినా తీసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ వైట్ కలర్ రన్నింగ్ వేరే వేస్తున్నాను అనమాట. ఈ వైట్ కలర్ రన్నింగ్ వేర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీలం కలర్ రన్నింగ్ వేర్ కూడా వేస్తాను. సో మీకు అర్థమవుతుంది అనమాట బుట్ట ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే, ఓకేనా. సో ఇప్పుడు ఇట్లానే ఇంకా మొత్తం అల్లేసుకుంటూ రండి. నేనైతే మీకు ఇక్కడ లీడర్ not అయితే ఏం చూపించట్లేదు, మీకు లీడర్ not అయితే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది అనేసి. చూడండి ఏం లేదండి, రన్నింగ్ వేర్ ను కట్ చేయకుండా ఇట్లా చుట్టూరు అల్లుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఇలాగే చుట్టూరు అల్లుకుంటూ రండి, మొత్తం మనకు బుట్ట అనేది హైట్ అనేది వచ్చేస్తుంది. సో నేను రన్నింగ్ వేర్ అయిపోయేంత వరకు బుట్ట అయితే అల్లుకుంటూ వచ్చాను. సో మొత్తం వరుస అనేది ఇక్కడ చూడండి, ఈ మూలకు ఒక త్రిభుజాకారం వస్తుంది, ఈ మూలకు ఒక త్రిభుజాకారం వస్తుంది, ఈ మూలకు ఒక త్రిభుజాకారం వస్తుంది. ఇట్లా మూలలనే ఇక్కడ తిరుగుతాయి అనమాట. సో ఈ విధంగా ఇట్లా రన్నింగ్ వేర్ ను చుట్టూరు ఇట్లా అల్లుకుంటూ రండి. మొత్తం ఇట్లా ఇట్లా అల్లుకుంటూ వస్తే మనకు బుట్ట హైట్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ వచ్చేసి నేను running wire white colour running wire అయిపోయేంత వరకు అయితే ఈ విధంగా అల్లుకున్నాను. సో మనకు 2 కట్టల వైర్లు అనమాట ఇది బుట్ట. 2 కట్టల వైర్లకు కొంచెం తక్కువనే పట్టింది లేండి. సో ఇక్కడ వచ్చేసి మన అయిపోయింది కదా రన్నింగ్ వేర్ ను ఇంకొక రన్నింగ్ వేర్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. సో పక్క అయిపోయిన వరుస కాదని పక్కనున్న వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ దగ్గర ఈ రన్నింగ్ వేర్ అయితే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు మనం గ్యాప్ వచ్చింటది, మనము ఆల్రెడీ రన్నింగ్ వైర్ అయిపోయింది కదా, ఆ వైర్ని అయితే మనం ఏం చేయలేదు. ఇప్పుడు దీంట్లో దీన్ని కలిపేసుకున్నాము. ఎన్ని రకాలుగా జాయింటింగ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఇది ఒక రకం అనమాట. చూడండి, ఇప్పుడు రన్నింగ్ వైర్ ను ఇప్పుడు మనం కొత్త రన్నింగ్ వైర్ జాయింటింగ్ చేసాం కదా, ఆ ముడి అనేది వేసాము. ఆ ముడిని కొంచెం లూజ్ చేసుకొని ఆ ముడిలోకి ఈ వైట్ కలర్ రన్నింగ్ వైర్ అంటే అయిపోయింది చూడండి రన్నింగ్ వైర్, ఆ వైట్ కలర్ రన్నింగ్ వైర్ ను ఈ నాట్లోకి దుర్చేసుకున్నామంటే మనకు ముడి అనేది ఊడిపోదు అనమాట. ఎన్నాళ్ళున్నా ఊడిపోదు. అలాగే ఒక 5-6 స్టెప్లలో మనం ఆ ముడి అనేది దూర్చేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఒక 2-3 వరుసలు వేసి అయినా కానీ మీరు వైర్ అనేది దుర్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 2 వైర్లు అయితే నాట్లు వేసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, వైట్ కలర్ రన్నింగ్ వైర్. ఈ వైట్ కలర్ రన్నింగ్ వైర్ ను ఫస్ట్ మనం కొత్త కొత్త వైర్ జాయింటింగ్ చేసాం చూడండి, ఆ నాట్లోకి దుర్చుతాను చూడండి ఒకసారి. ఏం లేదండి, ఇట్లా లూజ్ చేసుకోవాలి. మనం ముడేసిన దాంట్లో ఇట్లా లూజ్ చేసుకుంటే, ఇట్లా లూజ్ చేసుకొని మళ్ళీ ఇట్లా కొంచెం పైకి ఇట్లా అనేయాలి. అప్పుడు ఈ నాట్ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఈ నాట్లోకి ఇప్పుడు మనకు అయిపోయినటువంటి రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వైర్ ను దీంట్లో గురించి దూర్చుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా దుర్చుకొని లాగేస్తే బాగా దగ్గరకు వచ్చేస్తుంది. మనము వైర్ ఏడ దూర్చాము ఏంటనేది కూడా వాళ్ళకి అర్థం కాదనమాట. ఎట్లా వచ్చింది ఈ వైర్ అనేది కూడా అర్థం కాదు. అట్లా మనకు దూర్చాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను నాటైతే టైట్ గా లాగేసాను. ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ ని కూడా ఇట్లా లాగేసుకుంటే ఇంకా నాట్లలో కలిసిపోతుంది అనమాట. చూడండి, మీకు ఏమైనా తేడా కనిపిస్తుందా? ఏం కనిపించదు. చూడండి, మనకు రన్నింగ్ వైర్ అయిపోయిన చోట అసలు జాయింటింగ్ చేసినట్టే కనిపించదు. సో ఇప్పుడు ఈ తెల్లగున్న రన్నింగ్ వైర్ ను మనము ఒక 5, 6, 7 నాటాల్లో కూడా దూర్చేసుకోవచ్చు. సో ఓకేనా? ఖచ్చితంగా ఇట్లా వైర్ అనేది ఒక 5-6 నాట్లలోకి దూర్చేలాగా వైర్ అనేది మిగిలినప్పుడే మనము ఇంకొక వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మొత్తం పూర్తిగా అల్లిన తర్వాత జాయింటింగ్ చేసుకోవడానికి ఉండదు. సో కొంచెం వైర్ అనేది ఉండంగానే మన వైర్ నాట్లు అనేవి దుర్చుకోవాలన్నమాట. కొత్త వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇట్లా వరుసగా అల్లుకుంటూ వచ్చేసి ఈ వైర్లు అన్నింటిని జాయింటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇది దుర్చుకోవాలన్నమాట. ఇది మనకు వైట్ కలర్ రన్నింగ్ వైర్ ఉంది కదా, సో ఇది ఒక 7 నాట్లలో దుర్చేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకా లేదు అంటే ఒక 6, 5 దాంట్లో గుచ్చినా పర్వాలేదు అనమాట. సో మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. లాస్ట్ కి అయితే బుట్ట తిరిగి చేసి మళ్ళీ అన్ని వైర్లు అయితే దుర్చేసుకుంటాను. ఇది వచ్చేసి కొత్త రన్నింగ్ వైర్ అండి. మనం నీలం కలర్ వైర్ తీసుకున్నాం కదా, అది కూడా అంతే మనకు నాటాల్లోకి అయితే దుర్చుకోవాలి. సో ప్రెజెంట్ అయితే నేను ఇప్పుడు దుర్చట్లేదు. మొత్తం బుట్ట అంతా అడుగు వేసి మొత్తం అల్లిదంతా అయిపోయిన తర్వాత బుట్ట తిరిగి చేసిన తర్వాత అప్పుడు దూర్చేస్తాను. ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట దూర్చేది. సో ఇప్పుడు చూడండి, ఇంకా రన్నింగ్ వైర్ ను 1 by 1 పక్కన ఉన్న వైర్లతోటి అల్లుకుంటూ వచ్చేయడమే. మొత్తం అయితే ఈ బుట్ట మొత్తం పొడవు వచ్చేసి నేను 24 వరుసలు వేసానండి. 24 వరుసలు ఎందుకు వేసాము ఏంటనేది అయితే చెప్తాను. అది ఎందుకు 24 వరుసలు, మనము 24 వరుసలు వేసినా హైట్ వచ్చేసి 24 వరుసలు వచ్చేలాగా వేసాము. కానీ 24 వరుసలు వచ్చినా మనకైతే 22 వరుసలే వస్తాయి. ఎందుకంటే మనం వైర్లు దుడిచేటప్పుడు ఒకదాని మీదకి ఒకటి వేస్తాం కాబట్టి మనకి 22 వరుసలే వస్తాయి. అది ఎలాగో ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మొత్తం ఈ రన్నింగ్ వైర్ కూడా అల్లేసిన తర్వాత చూడండి, ఈ రన్నింగ్ వైర్ కూడా అయితే అల్లేసాను. బుట్ట మొత్తం అయితే ఇట్లా అయితే ఉంది.
ఇలా ఉంది అనమాట బుట్ట. ఇప్పుడు ఈ బుట్టకు మనము వైర్లు అనేవి జాయింటింగ్, ఇక్కడ వైర్లు ఉన్నాయి కదా, సో ఈ వైర్లు అనేవి మనం ఇప్పుడు దూర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని వరుసలు వచ్చినాయి కూడా మీకు ఎంచి చూపిస్తాను చూడండి. ఇవి మొత్తం చూడండి, బుట్ట అయితే చాలా బాగుంది. ఇట్లా రెండు కలర్ కాంబినేషన్ లో అయితే బుట్ట బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, ఈ వైర్లు కొంచెం అయితే నేను ఎక్కువనే ఉంచాను అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు కొంచెం వైర్లు అనేవి తక్కువ ఇంకొంచెం వెళ్ళినా పర్వాలేదు, మీకు కొంచెం హైట్ అయితే పెరుగుతుంది. సో చూడండి, ఎంచుకోండి కావాలంటే మీరు. సో 24 వరుసలు అయితే వచ్చాయి. ఇట్లా మొత్తం నాట్లు అనేవి ఎంచంగా 24 వరుసలు హైట్ పొడవు అయితే వచ్చినాయి. మనము ఇప్పుడు వైర్ అనేది దూర్చుకోవాలన్నమాట. వైర్ దూర్చుకునేటప్పుడు రెండు వరుసలు అనేవి వెళ్ళిపోతాయి, అంటే మట్టిలోకి వెళ్ళిపోతాయి. సో అది ఎలాగంటేనే చెప్తాను. ఫస్ట్ ఇది రన్నింగ్ వైర్ అయిపోయింది కదా, ఈ రన్నింగ్ వైర్ అయితే వైర్లలోకి అయితే ఇట్లా నాట్లలోకి అయితే దూర్చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక 7 వరుసలలోకి అయితే దూర్చండి. 7 ముళ్ళు వేసుకున్నాం కదా, ఆ 7 ముళ్ళలోకి దూర్చేసుకుంటే సరిపోతుంది ఇట్లా వరుసగా. సో ఇవి ఖచ్చితంగా దూర్చాలండి, లేదంటే కనుక మనకి బుట్ట అనేది ఊడిపోతుంది. బరువు ఏటుకు తూకం ఏటుకు ఊడిపోతాయి అనమాట. అలా ఊడిపోకుండా ఉండాలంటే ఒక 7 6 ముళ్ళలోకి, అంటే ముళ్ళు అంటే వరుసలు అనమాట, దానిలో దూర్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా లేసి అయిపోయింది కదా. ఇప్పుడు ఈ వైర్లను మనము ఇట్లా మీకు ఇక్కడ ఇట్లా క్లియర్ గా చూపిస్తా చూడండి. ఈ వైర్లను మనం మామూలుగా బుట్టంతా తిరిగి చేసిన తర్వాత దూర్చేసేయాలి. సో మీకు క్లారిటీగా అర్థం అవ్వాలనేసి అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక వైర్ అనేది తీసుకొని ఫస్ట్ 2 వరుసలు అనేవి వదిలేసేయండి. నేను చెప్పాను కదా 2 వరుసలు అనేవి తగ్గిపోతాయి అనేది ఇందుకేనమాట. సో ఇప్పుడు ఆ బుట్ట అయిపోయిన తర్వాత ఈ వైర్లు అనేవి తీసుకొని ఫస్ట్ 2 వరుసలు వదిలేసుకొని మూడో వరుసకు ఇట్లా వైర్ అనేది లాక్కోవాలి. ఈ వైర్ కూడా లాగేటప్పుడు ఒకదాని మీద ఒకటి పడాలన్నమాట ఈ నాట్ అనేది. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటది పైన. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఇంక ఇప్పుడు 1 by 1 అన్ని ఒక 7 కంపల్సరిగా ఒక 7 లేదా 6 నాట్లలోకి అయితే ఈ వైర్ అనేది కంపల్సరీగా అయితే దూర్చుకోవాలి. ఈ విధంగా ఒక దాంట్లో దూర్చి వదిలిపెట్టకూడదు. ఆ ఒక దాంట్లో దూర్చి వదిలిపెట్టామనుకోండి బుట్ట మొత్తం ఊడొచ్చేస్తుంది. బాగా జాగ్రత్త చూసుకోండి. ఒక 6 లేదా 7 ముళ్ళలోకి అంటే నాట్లలోకి దూర్చుకోవాలన్నమాట, వరుసలలోకి. ఇలా మొత్తము అన్ని వైర్లను అయితే ఒక 2 వరుసలు వదిలేసి అన్ని వైర్లను అయితే ఇలా దూర్చుకుంటూ రండి. సో నేను మొత్తం దూర్చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? సో ఇంకొకటి కూడా చెప్తా చూడండి. ఇట్లా 2 వరుసలు అనేది తీసేసి మూడో వరుసకు ఇట్లా వైర్ అనేది లాగాలి. ఈ వైర్ కూడా లాగేటప్పుడు ఈ నాట్ అనేది ఒక దాని మీద ఒక, అంటే ఒక వరుస మీద ఒక వరుస పడాలన్నమాట. చూడండి, నేను గట్టి లాగుతాను. గట్టిగా లాగేసరికి ఒకదాని మీదకి ఒకటి ఇట్లా వచ్చేసింది చూడండి. నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. ఇట్లా ఇలా ఉంటుంది. మొత్తం బుట్ట అల్లిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మొత్తం బుట్ట మొత్తం దూర్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ బుట్ట అయితే మొత్తం తిరిగి చేసి బుట్ట వైర్లు అయితే దూర్చేసానండి. ఆల్రెడీ ఒక స్లీవ్స్ కూడా అల్లేసాను. సో రెండో స్లీవ్ ఏ విధంగా అల్లుకోవాలని అయితే చూపిస్తాను చూడండి.
ఒక బుట్టకైతే ఒక చేతులు అయితే వేసేసాను అనమాట. ఇంకొక చేయి అయితే వేయాలి. సో ఈ బుట్టకు వచ్చేసి మనకు సెంటర్ అనేది వేసుకోవాలండి. ఇది హైట్ మనకు వాళ్ళ కస్టమర్ సైజ్ ప్రకారంగా చేతులు అనేవి వేయాల్సి ఉంటది. సో ఒకవేళ కొంచెం హ్యాండ్స్ అయితే కొంచెం పెద్దగానే పెట్టమన్నారనమాట. సో బుట్టకు తగ్గట్టుగా హ్యాండ్స్ అయితే పెట్టాలి. సో ఓకేనా, ఇవి వచ్చేసి కొంచెం పెద్దగా పెట్టమన్నారు. ఆయన ఈ బుట్టకు సరిపోతుందండి కరెక్ట్ గా వైర్లు అనేవి. చూడండి, ఒక 5-6 వరుసలు అనేవి వదిలేసుకోండి. 5-6 వరుసలు వదిలేసుకొని నేనైతే ఇక్కడ 5 వరుసల దగ్గర ఇట్లా 2 వైర్లు అనేవి తీసుకున్నాను. ఈ 2 వైర్లు వచ్చేసి మనకు వైర్లు అల్లే దాన్ని బట్టి తీసుకోవాలండి. నేనైతే అల్లేటప్పుడు కొలుచుకొని తీసుకుంటాను అనమాట. ఏ విధంగా తీసుకున్నాను కూడా చెప్తాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి 2 వైర్లు కట్ చేసుకున్నాం కదా, ఈ 2 వైర్లను ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకోవాలి. దుర్చేసిన తర్వాత నాట్లలో నుంచి ఇట్లా సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా చూడండి, ఇట్లా సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు బుట్ట మన సైడ్ తిప్పుకోండి. చాలా సింపుల్ అల్లుకోవచ్చండి చేతులు అనేవి. బుట్టకు ఇవి 2 వైర్లతో బుట్టలు అల్లుకోవడం చాలా ఈజీ. సో ఒక 2 వైర్లు తీసుకోండి. ఒక నాట్లలో ఒక బుట్టకు ఫస్ట్ నుంచి ఒక 5 వరుసలు వదిలేసుకొని 5వ వరుస కానుంచి ఇట్లా 2 వైర్లు అనేవి దుడుచుకోవాలి. తర్వాత వచ్చేసి ఇట్లా చూడండి, ఇంటూ షేప్ లో వచ్చేలాగా ఇట్లా వైర్లు అనేవి ఇట్లా పెట్టుకోవాలి. ఇంకొకసారి క్లియర్ గా చెప్తా చూడండి. ఇట్లా ఇటు సైడ్ 2 ఆపోజిట్ ఆపోజిట్ కలర్స్ అయితే రావాలి. ఏం లేదండి, వైట్ కలర్ ఒకటి ఇట్లా పెట్టుకోండి ఇట్లా ఇంటూ షేప్ లో. తర్వాత నీలం కలర్ వైర్లు, ఇప్పుడు వచ్చేసి వైట్ కలర్ వైర్ ఒకటి పైన ఉంటే ఒకటి కింద ఉంది కదా, సో ఇటు సైడ్ కూడా అంతే అనమాట. నీలం కలర్ వైర్ ఏదైతే పైన ఉందో దాని కిందికి పోవాలన్నమాట. ఓకేనా, ఒకటి పైన ఒకటి కింద వచ్చేలాగా చూసుకొని హ్యాండ్స్ అయితే అల్లుకుంటూ రావాలి. ఏం లేదండి, ఇక్కడ చూడండి మీరు క్లియర్ గా చూస్తే అర్థమవుతుంది. ఇట్లా మనకు ఇంటి షేప్లో అయితే రావాలన్నమాట ఫస్ట్. తర్వాత మనకి ఈ వైర్లు అనేవి ఇట్లా ఇటు నుంచి ఇట్లా రానిచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా చూపించిన విధంగా చెప్తే అంత క్లారిటీగా అర్థం అవ్వదు, చూస్తేనే అర్థమవుతుంది బుట్టలు అనేది. ఓకేనా, ఇట్లా రావాలి మనకి ఇంటి షేప్ లో ఇట్లా రావాలి. ఇటు సైడ్ 2 ఆపోజిట్ కలర్స్, ఇటు సైడ్ 2 ఆపోజిట్ కలర్స్ అయితే రావాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక ఇట్లా పైన వైర్ ను ఇట్లా పైకి ఒక వైర్ మీదకి వేసుకోవాలి. ఇట్లా ఈ వైర్లు అయితే అల్లేటప్పుడు కింది నుంచి అల్లుకోవాల్సి ఉంటుందండి. వైర్ కు చేతులు అల్లడం అంటే కింది నుంచి అల్లడం అనమాట. ఇప్పుడు మామూలుగా మనం జడ అల్లుతాము, పై నుంచి అల్లుకుంటూ వస్తాం కదా, అలా కాకుండా ఇట్లా కింది నుంచి అల్లుకుంటూ రావాలన్నమాట. మీకు క్లారిటీగా అర్థమవుతుందిలేండి వీడియోలో చూస్తే. సో ఇంకొక వీడియోలో కూడా మీకు క్లారిటీగా హ్యాండ్స్ ఏ విధంగా అల్లుకోవాలనేది కూడా మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఓకేనా, ఏం భయం అవసరం లేదండి. మీకు ఒక ఐడియా కోసం అయితే నేను ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఇంకా ముందు ముందు వీడియోస్లలో క్లారిటీగా దగ్గరగా మీకు వీడియోస్ అనేది చూపిస్తాను. ఓకేనా, ఈ విధంగా హ్యాండ్స్ అయితే నేను కేవలం 2 వేలతోటి అల్లుకుంటూ వస్తున్నాము. సో దీంట్లోనే డబల్ హ్యాండ్స్ వేసుకోవచ్చు, 3 వేలతో వేసుకోవచ్చు, 4 వేలతో వేసుకోవచ్చు, ఎన్ని వేలతోనైనా అల్లుకుంటూ రావచ్చు అండి. ఇప్పుడు చూడండి, ఒక జడలినట్టే ఉంటుంది అనమాట ఈ హ్యాండ్స్ అల్లడం అనేది. చాలా సింపుల్ గా అయితే ఉంటుంది.
ఈ విధంగా వన్ బై వన్ ఇట్లా కింద నుంచి ఇట్లా అల్లుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా ఒకటి పైకి ఒకటి కిందికి ఇట్లా మనం సేమ్ జడలినట్టే ఉంటుందండి. ఏమంటే జడకు పైనుంచి అల్లుతాము, ఈ దీనికి మాత్రం కింద నుంచి అల్లుతాం అనమాట. అది కూడా రెండు వరుసలతోనే అల్లుతాం. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం క్లారిటీ అయితే అల్లిన తర్వాత కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఈ హ్యాండ్స్ మళ్ళీ ఏ విధంగా అల్లుకోవాలి ఏంటనేది చాలా సింపుల్ గా తొందరగా చూపిస్తానన్నమాట నెక్స్ట్ వీడియోస్లలో. అంటే కన్ఫ్యూజన్ లేకుండా నీట్ గా జూమ్ చేసి మరీ చూపిస్తాను. ఓకేనా? సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకు హైట్ ఎంతైతే కావాలో అంత నా వైర్ అయితే అల్లేసుకున్నాము. అల్లేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ముడి అనేది వేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి అనమాట. సో ఒక ముడి అనేది వేసేసుకొని మనకు ఎంత అయితే వరుసలు సమానంగా పెట్టేసుకున్నామో అక్కడ దూర్చేసుకుంటే సరిపోతుంది. 5 వరుసలు కాడ ఇక్కడ అయితే నేను ఇక్కడ సైడ్ 2 వరుసల వైర్లు, అలాగే ఇటు సైడ్ 2 వైర్లు అనేవి ఇట్లా పెట్టేశాను. ఈ నాటికి ఇట్లా సెంటర్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని ఈ వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లను లోపల సైడ్ చూడండి ఒక ముడైనా వేసుకోవచ్చు. ముడి వేసి వైర్లు లోపలికి దూర్చొచ్చు, లేదంటే కనుక ఇట్లా ఇంటి షేప్ లో అయినా కానీ పెట్టేసైనా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ముడి అయితే వేస్తున్నాను. 2 వైర్లతోనే అల్లుతున్నాం కాబట్టి ఒక ముడి అయితే వేసేసాను అనమాట. ఈ ప్లేస్ లో మనము పిన్స్ అనేవి పెడతాము. అలాగే ఈ వైర్లు చూడండి ఆపోజిట్ లలో వచ్చాయి కదా, సో అవి మనం లోపలికి అయితే దూర్చేసుకోవాలన్నమాట. ఒక 7 వరుసలలోకి అయితే దూర్చేసేయండి. అలాగే ఈ వైర్లు అనేవి ఊగకుండా ఇటు సైడ్ ఒక వైరు అంటే ఒక ఆల్రెడీ కట్ చేసినటువంటి వైర్లు ఉంటాయి కదా, వాటితోటి ఇట్లా టైట్ గా పట్టేసుకోవాలన్నమాట. పైన సైడ్ అట్లా చుట్టేసుకోవాలి, బాగా టైట్ గా దూర్ చేసుకోవాలి ఇంకా. సో అప్పుడు మనకు వైర్లు అనేవి హ్యాండిల్స్ అనేవి బాగా పర్ఫెక్ట్ గా అయితే ఉంటాయి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా ముందు వీడియోస్ లో ఇంకా మంచి క్లారిటీ అయితే వీడియోస్ అయితే చేస్తాను. Thank you.